ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆ, మండల కోఆర్డినేటర్ అని చలామణి అవుతున్న అవుతున్న రా కలగూర రాజకుమార్ ఈరోజు మండల సమస్యలపై కనీసానికి ఇన్ని రోజులు తెలంగాణ మీ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ అప్పుడు ఎప్పుడు మాట్లాడిన వాళ్ళు ఈరోజు జోడాల విషయంలో ఆ, హాస్పిటల్ ఇచ్చిన పెద్ద గొప్పలు చెప్పుకుంటున్నారు. గొప్పలు చెప్పుకోవడం కరెక్టే, కానీ ఇప్పటిదాకా మరి ఎందుకు హాస్పిటల్ కాలేదు, ఆ గొడవ ఎందుకు పూర్తి కాలేదు? దాని మీద ఆ, వివేక్ సార్ వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ అన్న తమ్ముడు, వాళ్ళ అన్న అన్న వాళ్ళను, వాళ్ళ డాడీ వాళ్ళను ఇష్టం వచ్చిన వల్గర్ లాంగ్వేజ్తో తిడుతున్నావు. వల్గర్ లాంగ్వేజ్ తిట్టావు, అది నీకు సం- అది నీకు సంస్కారహీనంగా మాట్లాడడం కరెక్ట్ కాదు తమ్మి. నీ స్థాయి ఎంత, నువ్వు మాట్లాడే మాటలు ఎంత? నీ స్థాయి మొన్న మొన్న చదువుకున్నావని పెద్ద ఇరవేకు. నువ్వు చదువుకున్న స్థాయికి నువ్వు మాట్లాడే మాటలకు ఏ ఇంత పొందన కూడా లేదు తమ్మి. వల్గర్గా మాట్లాడి నీ విలువ తీసుకోకు. అలాగే వివేక్ సార్లు వాళ్ళ ఫ్యామిలీ తిట్టి నీకు వచ్చింది ఏం కూడా లేదు. సుమన్ అనేది సుమన్ లాగా నేను సుమన్ లాగా హీరో అయినా అని చెప్పేసి నువ్వు అంత పొడిలో ఉంటావు తమ్మి. ఏదో కడుపులా నేను చూసుకుని కొరికినట్టు కాదు, ఆ కడుపులో ఉన్న కడుపు వేరేది, దాన్ని పట్టుకొని మాట్లాడు. నీ స్థాయి నీది ఏదైనా ఉంటే జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది. వివేక్ సారు ఎంత వల్గర్గా మాట్లాడావో, కాంగ్రెస్ పార్టీ ఇట్లా తిట్టావో, ఆ తిట్టుడు మాకు కూడా వచ్చు తమ్మి. ఆ తిట్టడం మాకు అవసరం లేదు. సంస్కారం ఉంది. సంస్కారం లేని మాటలు మాట్లాడే ఆ, స్థాయి నీ అయినప్పుడు సంస్కారం హీనంగా మాట్లాడితే మాకు కాదు. దయచేసి దయచేసి కాదు, నీకు ఎందుకు ఎందుకు చెప్తున్నావు అంటే దయచేసి కాకుండా నీ మాటలకు మాట్లా కళ్యాణ్ మాత్రమే మాట్లాడుతున్నాం తప్ప కానీ వేరే కాదు. నువ్వు ఈ స్థాయి మాటలు మాట్లాడితే ఇంకోసారి మండలంలో కాదు తిరిగే ప్రసక్తి ఉంటే కూడా చేస్తాం తమ్మి. నీకు ఎందుకు రెస్పెక్ట్ ఇస్తున్నావు అంటే సరే ఏదో ఒక మన మన అందరం కలిసి ఒక తిరిగినాం, ఆ స్థాయికి మాత్రం పిలుస్తున్నాం కానీ లేకపోతే ఇప్పటికి నీ పరిస్థితి వేరే ఉండదు తమ్మి. ఇలాంటి మాటలు మాట్లాడకు. జై కాంగ్రెస్. జై.